ప్రతివారం ఓటీటీలో సినిమాలు ఆడియన్స్ను ఓ రేంజ్లో ఆకట్టుకుంటున్న విషయానికి తెలిసిందే. థియేటర్స్లో కొత్త చిత్రాలు సందడి చేస్తుండగా ఓటీటీల్లో పదుల సంఖ్యలో సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఓటీటీ లవర్స్ను మెప్పిస్తున్నాయి. ఆ విధంగా వీకెండ్ సందర్భంగా ఒక్కరోజే జూన్ 20 24 చిత్రాలు అందుబాటులోకి వచ్చాయి. థియేటర్స్లో ప్రస్తుతం 8 వసంతాలు, కుబేరా, సితారే జమీన్ పర్ సినిమాలు మంచి రెస్పాన్స్ అందుకుంటున్నాయి. సినీ ప్రియులను ఆకట్టుకుంటున్నాయి. అదే సమయంలో horror, romantic comedy, crime thriller, investigative, family drama సహా అన్ని రకాల జోనర్లో రూపొందిన మూవీలు, వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్ అవుతున్నాయి. అయితే ఆ సినిమాల్లో తెలుగు స్ట్రైట్తో పాటు డబ్బింగ్ మూవీస్ కూడా ఉన్నాయి. ఇతర భాషల చిత్రాలు అందుబాటులోకి వచ్చాయి. పలు ఇంట్రెస్టింగ్ వెబ్ సిరీస్లు ఉన్నాయి. మరి ఈ ఓటీటీలో ఏ మూవీ ఉంది, ఏ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ అవుతుంది వంటి వివరాలు మీకోసం. Netflix OTT semi sweeter English movie, K-pop Demon Hunters Korean movie, A King Like Me English cinema, Green Bones Tagalog చిత్రం, A Lagos Love Story Nigerian cinema, Olimpo Spanish web series, Baby Farm season 1 Nigerian web series, Amazon Prime Video, Ghatikachalam Telugu చిత్రం, Yuddhakanda chapter 2 Telugu dubbing movie, Lovely Malayalam cinema, Aha OTT, Alappuzha Gymkhana Telugu cinema, Jin the Pet Kollywood movie, Yugi Tamil చిత్రం, Save Nalla Pasanga Tamil web series, Zee5 OTT, Detective Sherdil Hindi movie, Ground Zero Hindi cinema, Prince and Family మలయాళ చిత్రం. జియో హాట్స్టార్లో ఇంగ్లీష్ సిరీస్ ఫౌండ్ సీజన్ 2తో పాటు Telugu dubbing series Kerala Crime Files season 2 స్ట్రీమింగ్కు వచ్చాయి. లయన్స్ గేట్ ప్లేలో ఫ్రెంచ్ సిరీస్ కబోల్ స్ట్రీమింగ్ అవుతోంది. తమిళ మూవీ 11 కూడా సందడి చేస్తోంది. బుక్ my షోలో తెలుగు సినిమా హద్దు లేదురా అందుబాటులోకి వచ్చింది. మరి మీ ఛాయిస్ ఏంటి?